నమస్తే, welcome to our channel. సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
ఎనిమిదవ తారీఖు అండి, ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు భీష్మ ఏకాదశి. భీష్ముడు ఆ రోజు వరకు అంపశయ్య మీద ఉండి ఆ రోజే ప్రాణాలు విడిచారు అని కూడా అంటారు. సో అటువంటి భీష్మ ఏకాదశిని ఉపవాస దీక్షలు చేస్తారు. అలాగే చాలా మంది విష్ణుమూర్తిని విరివిగా ఆరాధిస్తారు ఆ రోజు. అసలు అటువంటి భీష్మ ఏకాదశిని ఎలా మనం అంటే ఉపవాస దీక్షలతోనే ఎలా చెయ్యాలి, ఎలా మనం దాన్ని వినియోగించుకోవాలి అనేది చెప్పండి. అంటే అటువంటి చాలా ఉన్నతమైన రోజులు చాలా తక్కువగా వస్తాయి కదా అండి, దాన్ని మనం ఎలా వినియోగించుకోవాలి?
అవునమ్మా.
అంటే బిజీ లైఫ్లో పడిపోయి ఏదో పొద్దున్నే లేచాము, దండం పెట్టాం, పరిగెట్టుకుని వెళ్ళిపోయామని కాకుండా అట్లీస్ట్ కొన్ని ఉపవాసాలు అవి చేయగలిగిన వాళ్ళు చేస్తారు. ఆ రోజుని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని ఎలా ఆరాధించాలి అంటే ఏం చెప్తారండి?
భీష్మ ఏకాదశి అంటే మనకి పన్నెండు ఏకాదశి, ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇందులో ప్రధానంగా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క నామకరణం, అంటే అందులోనే నిగూఢ అర్థాలు ఉంటాయి.
ఉమ్.
మనం చేసేటువంటి ఏకాదశి తిథుల్లో ఆ పేరుకున్నటువంటి శక్తి, అంటే అక్కడ ఉన్నటువంటి ఫలితం.
ఉమ్.
మనం ఏదన్నా ఒక శ్లోకం చదువుతున్నప్పుడు ఫలశ్రుతి చివరిలో ఉంటుంది.
ఉమ్. అవునండి.
ఈ శ్లోకం చదవడం వల్ల ఈ ఫలితం ఉంటుంది అనేదాన్ని ఫలశ్రుతిగా తీసుకుంటాం.
అవును.
ఏకాదశి తిథిలో మనం చేసేటువంటి పనుల్లో ఆ కార్యాలు సిద్ధిస్తాయి. అందులో భీష్ముడు, భీష్మ పితామహుడు మనం అనుకుంటాం. ఆయన అంటే మీరేమన్నారు, మర మరణం, శరీరాన్ని విడిచిపెట్టినటువంటి రోజు.
అవును. ఉమ్. అదే. ఉమ్. ఉమ్.
అదంత ఈజీ కాదమ్మా. ఒళ్ళంతా కూడా తూట్లు పడిపోయి బాణాలతో అంపశయ్య మీద ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే మనం గోలెడతాం.
అంపశయ్య మీద. ఉమ్. అవును.
అలాంటిది ఒళ్ళంతా బాణాలు గుచ్చుకుని ఉంటే ఆయన దాని మీద అలాగే ఎంత బాధ ఉంటుందమ్మా.
ఉమ్. ఉమ్. దాని ఉమ్. అమ్మో, నరకమండి అసలు.
అంటే అక్కడ క్షోభ దేనికి?
ఉమ్.
భౌతిక దేహానికి.
ఉమ్.
ఇక్కడ మీరందరూ కూడా, అంటే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న సమయంలో మీరందరూ కూడా ఒక ప్రతిజ్ఞ, భీష్మ ప్రతిజ్ఞ అంట.
ఉమ్. ఉమ్. అవును, భీష్మ ప్రతిజ్ఞ అంటారు.
అంటే ఇది సాధించే ఇది సాధిస్తే తప్ప నేను మరణాన్ని పొందను.
ఉమ్. ఉమ్.
దాన్ని ఇచ్ఛామరణము అంటారు. అనుకున్నప్పుడు దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళేదాన్ని ఇచ్ఛామరణం.
ఉమ్.
నేను అనుకో మరణం నాకు రావాలనుకుంటేనే వస్తుంది ఆయన.
అంటే మన ఇష్టంతోనే మనం మరణాన్ని
అందుకనే ఇప్పుడు అంత తూట్లు పడిన శరీరంతో ఎవరమ్మా బతుకుతారు?
ఉమ్.
ఆయన బ్రతికాడు అంటే అది అంత ఒక శక్తిని సంప సంకల్పం గట్టిగా చేసుకుని తన ఆయువును కూడా తన గుప్పెట్లో పెట్టుకుని ఇప్పుడు వదిలేద్దాం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు.
సంకల్ప. ఉమ్. ఉమ్.
మనం ఒక నిర్ణయం తీసుకోవాలి.
ఉమ్.
మన జీవితాలు బాగున్నాయా? ఫెసిలిటీస్ బాగున్నాయి,
బాగాలేదండి. ఫెసిలిటీస్ బాగున్నాయి, ఉమ్.
అద్భుతాలు ఉన్నాయి. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇదివరకు రోజులు పట్టేది, ఇప్పుడు గంటల్లో వెళ్ళిపోతాం.
ఉమ్. ఉమ్.
కాశీ వెళ్ళాలంటే ఇదివరకు అంటే వెళ్ళిన మనిషి తిరిగి వస్తాడో లేదో కూడా తెలియదు.
అవును అవును,
హైదరాబాదు ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ ఎక్కితే గంటన్నరలో కాశీలో దిగుతున్నాం.
కాశీ. ఉమ్.
అక్కడ మళ్ళీ ఎక్కితే గంటన్నరలో ఇక్కడ ఉంటున్నాం.
అంతే.
చాలా ఈజీ అయిపోయినాయి ఇక్కడ.
అవును. హ్మ్.
కానీ జీవితాలు బాగున్నాయా?
బాలేదు.
లేవు. అంటే ఏంటి,
కోరినవన్నీ దొరుకుతున్నాయి గానీ జీవితాలు మాత్రం బాలేదు.
కోరినవన్నీ దొరుకుతున్నాయి, తినాలనుకున్నవన్నీ మన ఎదురుకుండా ప్రత్యక్షం, ఒక ఫోన్ కొడితే వచ్చేస్తున్నాయి.
హ్మ్. తిన్ ఆ! హ్మ్.
అవి అరిగేడుస్తున్నాయా? జీర్ణ వ్యవస్థని కోల్పోయాం. అంటే ఇక్కడ ఏకాదశి గురించి మాట్లాడుతూ జీర్ణ వ్యవస్థ ఎందుకు అంటున్నానంటే, ఏకాదశి ఏమీ తినకుండా ఉండగలిగితే జీర్ణ వ్యవస్థ మెరుగవుతుంది.
హ్మ్. ఓహ్! ఏకాదశి రోజు ఉపవాసం చేస్తే.
మనం దీని మీదే గ్రిప్ని సాధించలేము.
హ్మ్. హ్మ్.
బా నేను తినలే తినకపోతే ఉండలేను, నా వల్ల కాదు, నాకు ప్రాణం పోద్ది అంటూ ఉంటాం కదా.
హ్మ్. హ్మ్.
అలాంటిది ప్రాణాన్ని ఆయన ఆపాడు అంటే అంటే ఏకాదశికి ఉన్నటువంటి గొప్పతనం అది. అంటే అప్పుడు ఏదో చేసేసి ఆపలేదు ఆయన, ఇంతకు ముందు ఎప్పటి నుంచో ఒక సాధనలో దీక్షలో ఉన్నారు కాబట్టి భీష్ముడు ఆ ఏకాదశి తిథి రోజున తన దేహాన్ని విడిచిపెట్టి ఇచ్ఛామరణాన్ని పొందారు కాబట్టి ఆ ఏకాదశికి ఆయన పేరు పెట్టడం జరిగింది.
హ్మ్.
అంతకు ముందు కూడా ఈ ఏకాదశులు ఉంటాయి.
అవును. అవును.
ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్మ మనకి విష్ణు సహస్రనామార్చన పుట్టింది కూడా అదే రోజు, భీష్మ ఏకాదశి రోజే.
హ్మ్. హ్మ్.
అందుకని మీరు ఏ దేవుణ్ణి ఆరాధిస్తే, ఏ ఉపాసనలు చేస్తే అన్నారు కదా, ఈ మాసం ఏం మాసం?
హ్మ్. మాఘమాసం అండి.
రథసప్తమి తర్వాత వచ్చేటువంటి నాలుగో రోజు ఏకాదశి, సప్తమి తర్వాత వచ్చేటువంటి ఏకాదశి ఎనిమిది, అంటే నాలుగో తారీఖు రథసప్తమి అయితే ఎనిమిదో తారీఖు భీష్మ ఏకాదశి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. రథసప్తమి. హ్మ్. అవును. హ్మ్.
అంటే అక్కడ నుంచి రథసప్తమి నుంచి మనంటే ఈ మాఘమాసం అంతా కూడా, అంటే మీరు అంటారు మీరు ఏం చెప్పినా సూర్యుడు చుట్టే తిప్పుతున్నారని.
<chuckles> హ్మ్.
విష్ణువు కూడా సూర్యుడే, బ్రహ్మ సూర్యుడే, విష్ణువు సూర్యుడే, శివుడు సూర్యుడే.
హ్మ్.
అంటే నాకు శివపరమాత్మ కనపడ్డు, దర్శనం ఇవ్వడు.
హ్మ్.
గుడికి వెళ్తే కాశీ వెళ్తాను రెగ్యులర్గా, లేకపోతే శ్రీశైలం వెళ్తాను, ఎక్కడికి వెళ్ళినా ఆయన నాకు ఒక మూర్తి రూపంలో కనిపిస్తాడు.
హ్మ్.
ఈయనే దేవుడు అని దర్శనం ఇచ్చేది ఒక సూర్యుడు ఒక్కడే.
సూర్య భగవానుడు.
బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపంగా దర్శనం ఇస్తున్నటువంటి సూర్యనారాయణమూర్తి, సూర్య నారాయణమూర్తి, ఆయనే నారాయణుడు, విష్ణువు.
హ్మ్. నారాయణమూర్తి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన్ని మొన్న మార్గశిర మాసంలో విష్ణువుగా సూర్యుణ్ణి ఆరాధిస్తాం.
హ్మ్. హ్మ్.
నా వీడియోలు మొదలుపెట్టిన స్టార్టింగ్లో ఎవరు ఫోన్ చేసి ఏమడిగినా ఆదిత్య హృదయం ఒకటే చెప్పేవాడిని.
హ్మ్.
మీరు ఉద్యోగం కావాలని ఫోన్ చేశారు, ఆదిత్య హృదయం చదవమ్మా అని చెప్పేవాడిని.
హ్మ్. హ్మ్.
పిల్లలు కావాలని ఫోన్ చేశారు, ఆదిత్య హృదయం. ఒకటి కింద కామెంట్ పెట్టాడు, ఎరా నీకు ఆదిత్య హృదయం తప్ప ఇంకేం తెల్దా అని.
ఓహ్! హుహు.
రాముల వారు యుద్ధరంగంలో యుద్ధం చేస్తున్నారు, రావణాసురుడి మీద గెలవలేకపోతుంటే చింతిస్తుంటే చింతాకాంతుడై ఉన్నప్పుడు అగస్త్యులు పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకేం చెప్పలే, రామ నిగూఢమైనటువంటి రహస్యం ఒకటి ఉంది, ఆ స్తోత్రం చెప్తున్నది పారాయణం చేసి రావణాసురుడి మీద యుద్ధం చేయన్నాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అదే చెప్పాడు, నాకు అదే తెలిసింది. నేను
సూర్యుడు హ్మ్. సూర్య భగవానుడికి రాముడు నీటిలో అర్ఘ్యం ఇస్తూ, అర్ఘ్యం ఇస్తూ ఆదిత్య హృదయం చదువుతారు.
ఆదిత్య హృదయం చదివాడు.
అప్పుడు రావణాసురుడి మీద ఇంతకన్నా ఇంకేం కావాలి?
అవునండి. హ్మ్.
శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళ అబ్బాయికి సాంబుడికి కుష్ఠరోగం వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన దగ్గరికి వెళ్ళి చేతులు జోడించి అడిగితే మన వల్ల కాదు ఇది, ఇది చేయాల్సింది సూర్యుడే.
హ్మ్.
అప్పుడు ఆయన వెళ్ళి కోనార్కి వెళ్ళి అక్కడ అర్ఘ్యం ఇస్తే పైనుంచి తాళపత్ర గ్రంథాలు పడతాయి, ఒక యాభై శ్లోకాలు ఆయన వాటిని మన కోసం అందించాడు.
అవును. హ్మ్.
మళ్ళీ సాంబ పంచాశి.
హ్మ్.
కానీ సూర్యుడు సూర్యుడికి సంబంధించి ఈజీగా అరుణ పారాయణ ఉంటుందమ్మా, అరుణ పారాయణం అని ఉంటుంది.
అరుణ పారాయణమా అండి? హుహు. హ్మ్.
అది అందరం చదవలేము, రెండు గంటలు పడుతుంది, మన వల్ల కాదు.
ఓహో!
మరి అప్పుడు మరి సూర్యుడిని ప్రసన్నం చేయించుకోవాలంటే సామాన్యులు ఏం చేయాలి?
ఆ! హ్మ్.
ఆదిత్య హృదయం దాన్ని మించింది లేదు కదా.
హ్మ్.
అంటే ఇంకా ఉండుండొచ్చు, నాకు తెలిసింది అదొకటే. అది పట్టుకుంటేనే ఈరోజు నేను మీ దాకా వచ్చాను, ప్రపంచవ్యాప్తంగా వెళ్ళాను, ఇంక దీన్ని మించింది ఇంకేముంటుంది?
హ్మ్. హ్మ్.
అంటే ఈ భీష్మ ఏకాదశి ఈ తిథి కూడా మాఘమాసంలోనే వచ్చింది.
హ్మ్.
అంటే మాఘమాసానికి ఉన్నటువంటి గొప్ప విశేషం ఫలితం విష్ణు సహస్రనామార్చన ఈ మాఘమాసంలోనే పుట్టింది.
హ్మ్.
అందుకని సూర్య ఆరాధన అంటే విష్ణు సహస్రనామార్చనలో ఉండేటువంటి నామాలు వెయ్యి నామాలు సహస్రనామాలు సూర్యుడివే, సూర్యనామాలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఉదయం బ్రహ్మగా ఉంటాడు, మధ్యాహ్నం విష్ణువై వ్యాప్తి చెందుతాడు, సాయంత్రం చీకటి పడిపోయి లయమైపోతాడు, మళ్ళీ ఉదయం ఉదయిస్తూ ఉంటాడు.
హ్మ్. హ్మ్. <giggles>
బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం సూర్యనారాయణమూర్తి.
హ్మ్.
అంటే మాఘమాసానికి ఎంత గొప్ప అంటే భీష్ముడు తన ఇచ్చా శరీ ఇచ్ఛామాత్రంగా తన శరీరాన్ని విడిచిపెట్టి దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడానికి ఈ మాసాన్ని మాఘమాసంలో ఇది ఏకాదశి తిథిని ఎంచుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం.
హ్మ్. హ్మ్. ఏకాదశి. హ్మ్.
ఉపవసించటం అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం.
హ్మ్. హ్మ్.
అంటే అంటే మరి ఏమైనా మానేయాలంటే మానేయాలి. ఇప్పుడున్నటువంటి రోజుల ప్రకారం తినడం వల్ల రోగాలు వస్తున్నాయి కాబట్టి ఉపవాసం అంటే తిండి మానేయమని ఎక్కడా లేదు.
తిండి ఎక్కువైపోవడం వల్ల రోగాలొస్తున్నాయండి.
హండ్రెడ్ పర్సెంట్ మనం ఎక్కువ తినేయడం వల్ల రోగాలు వస్తున్నాయి కాబట్టి ఏకాదశి తిథిని ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా ఉంటూ మనం రెగ్యులర్గా రోజు చేసే చెత్త తిళ్ళు తినకుండా పళ్ళు పలహారాలు తీసుకుంటూ సాత్వికంగా భగవంత్ ఆరాధన చేస్తే మనం మనం అనుకున్నట్టు అంటే ఆయనకిలాగా అంటే కురువృద్ధుడు అంటారు, చిరకాలం ఆయురారోగ్యాలతో ఎలాంటి అనారోగ్యాలు లేకుండా, అది అది అనారోగ్యం కాదు, ఒక యుద్ధం జరిగింది దాంట్లో వచ్చినటువంటి వీరమరణం అది.
కరెక్ట్. హ్మ్. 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 సాత్వికంగా చక్కగా. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా భగవంతుడు ఇచ్చ ప్రకారం ఇచ్ఛామరణాన్ని చాలిక ఈ జీవితాన్ని నేను తృప్తి పొందాను, రేపు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని రేపు వదిలేసే స్థితికి రావాలంటే దానికి సూర్య ఆరాధన, సూర్యుణ్ణి ఆరాధించటం, సూర్య ఉపాసన చేయడం, సూర్యుడితో మమేకమవడం చెప్తే అప్పుడు ఆత్మ ఇచ్ఛామరణాన్ని వదిలేస్తున్నాను, నేను వెళ్తున్నానమ్మా వెళ్ళొస్తానని చెప్పేసి వెళ్ళిపోవచ్చు.
హ్మ్. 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 బ
అంటే ఇది మనం ఈరోజు దీక్షగా తీసుకుని చెత్త తిళ్ళు తినకుండా, ఈ దేహాన్ని పాడు చేసే చెత్త తిళ్ళు తినకుండా, బ్రతకడం కోసం తిని, తినడం కోసం బ్రతకకుండా బ్రతకడం కోసం తిని ఏకాదశి ఉపవాసాలు రెండు మనకి నెలలో రెండు సార్లు వస్తాయి.
అవును.
రెండు సార్లు కూడా నిర్జలం అంటే ఏదైనా కొంచెం లైట్గా జ్యూసెస్ అవి తీసుకుని ఈ ఏకాదశిని, భీష్మ ఏకాదశిని విష్ణు సహస్రనామార్చన పారాయణంతో, సూర్య ఆరాధనలతో, మాఘమాసంలో వచ్చింది కాబట్టి మీకు ఏది తోస్తే అది. మనకి గొల్లల మావిడాడలో సూర్య దేవాలయం ఉంది, విజయవాడలో రెండు మూడు చోట్ల సూర్య దేవాలయాలు ఉన్నాయి. ఎక్కడెక్కడ సూర్య దేవాలయాలను వెతుక్కోండి, భీమవరంలో ఉంది. ఆయా దేవాలయాలకు వెళ్ళి స్వామివారిని భక్తి శ్రద్ధలతో అర్చించి ఆయన అనుగ్రహాన్ని పొంది చిరకాలము భగవంతుడు మనకిచ్చినటువంటి పూర్తి ఆయుష్ని పొంది సుఖంగా సుఖమరణాన్ని, ఎలాంటి కష్టాలు లేకుండా సుఖమైనటువంటి మరణాన్ని పొందడానికి సంకల్పం చేసుకోండి ఈరోజు భీష్మ ఏకాదశి ఈరోజు.
నిజంగానే చాలా అద్భుతంగా చెప్పారు. అంటే ఆ మీరు చెప్పినట్టుగా మరణం మన చేతుల్లో ఉంది అంటే చాలా మంది వయసులో ఉన్నప్పుడు ఎలా నడిచినా ఏం చేసినా జరిగిపోతుంది. కానీ అనారోగ్యంతో మంచాన్ని పడి అది పోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. అది
రెగ్యులర్ గా త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షే మామృత మామృతాత్ అని చెప్పి వదిలేస్తారు. కాకుండా అది శివ సంకల్పం అయితే బాగుంటుంది.
ఎలా అండి?
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృత తన్మే మన శివ సంకల్పమస్తు, తన్మే మన శివ సంకల్పమస్తు.
ఓ మన శివ ఉమ్.
శివ సంకల్పం ఎవరూ కూడా అకాల మరణాన్ని పొందాలని ఉండదు. శివుడు అలా కోరుకోడు.
ఉమ్. ఉమ్.
శివుడు అంటే జీవుడు, అలా కోరుకోడు.
ఉమ్.
అది మనం మెన్షన్ చేయాలి.
ఉమ్.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాత్ మృత్యోర్మోక్షీయ మామృత తన్మే మన శివ సంకల్పమస్తు.
ఉమ్.
ఈ మంత్రాన్ని పఠించండి.
రైట్. ఉమ్.
ఆ చివరలో థ తన్మే మన శివ సంకల్పమస్తు, శివుడు సంకల్పం ఎలా ఉందో అలా జరుగుగాక.
ఉమ్. ఉమ్. రైట్.
ఇచ్ఛామరణం అంటే మనం ఈ మంత్రాన్ని సాధన చేయడం ద్వారా మనం పరమేశ్వరుడు అను శ్రీమన్నారాయణుడు భీష్మ ఏకాదశి రోజు నా నోట పలికించినటువంటి మంత్రం ఇది.
ఉమ్.
ఇది అందరికీ పొందాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష.
రైట్ అండి, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.